జై శ్రీరామ్, జై జై శ్రీరామ్. ప్రియమైన హిందూ బంధువులారా, మన పక్క దేశంలో ఉన్నటువంటి బంగ్లాదేశ్లో మన హిందువుల పరిస్థితి రోజు రోజుకి అధ్వాన్నంగా తయారవుతుంది. ఎంతోమంది హిందూ స్త్రీలని రేప్ చేయడం, పాడు చేయడం, చంపేయడం, హిందువులు ఎక్కడ ఆస్తులు, గుళ్ళు, దేవాలయాలు అనేక రకాలుగా ధ్వంసం చేయడం ఈ మతోన్మాదులు చూస్తున్నాము. ఇంత భయంకరమైన మతోన్మాదం ప్రపంచ దేశాల్లో ఎక్కడా చూడనటువంటి విధంగా బంగ్లాదేశ్లో హిందువులపై దాడులు జరుగుతున్నాయి. మన దేశంలో ఉన్నటువంటి అనేక మంది సినిమా యాక్టర్లు, పొలిటీషియన్స్, టాలీవుడ్ నాయకులు అంతకుముందు బంగ్ ఇజ్రాయెల్ దేశం పాలస్తీనాపై రఫాలో ఉన్నటువంటి ఈ యుద్ధం జరిగినప్పుడు కొంతమంది పిల్లలు, ప్రజలు చనిపోయారని చెప్పేసి "We are all see Rafah" అని చెప్పేసి భారీ ఎత్తున ప్రపంచవ్యాప్తంగా ట్వీట్లు చేయడం జరిగింది. ఇప్పుడు ఈ రోజున హిందువులపై జరుగుతున్న ఈ మారణకాండాకి కాంగ్రెస్ పార్టీ కానీ, లేదంటే ఈ జార్జ్ సోరోస్కి చెందిన సెక్యులర్లు కానీ, మరి రాజకీయ నాయకులు కానీ, లేదంటే ఈ కోలీవుడ్, టాలీవుడ్ నటులు, మరి వీళ్ళంతా ఏమైపోయారో? మన హిందూ వ్యవస్థ మీద జరుగుతున్న ఈ దారుణాన్ని ఖండించడానికి ఏ ఒక్క సినీ నటుడు కానీ, సినీ రాజకీయ నాయకులు కానీ ఎవరూ స్పందించకపోవడం హిందువుల యొక్క దురదృష్టకరం. అందుచేత మనవంతుగా "We are all see Bangladesh Hindus" అని నేను ఈ వీడియో ద్వారా ముందుకు ముందుకు రావడం జరిగింది. జై శ్రీరామ్. ఇలాగ ప్రజలందరూ చైతన్యమై మీరందరూ మీ మీ ఛానల్స్లో కానీ, మీ ఫేస్బుక్లో కానీ, ట్విట్టర్లో కానీ, వాట్సాప్లో కానీ "We are all see Hindu Bangladesh" అని ట్వీట్ చేస్తారని నేను ఈ వీడియో ద్వారా మీకు తెలియజేస్తున్నాను. జై శ్రీరామ్, జై జై శ్రీరామ్, జై భారత్.